నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎనిమిది మండలాల్లో కార్యకర్తల సమన్వయంతో పాటు ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజాపాలన ద్వారా గౌరవ ముఖ్యమంత్రి అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలు అనుకోండి, అభివృద్ధి అనుకోండి, ప్రజలకు తీసుకుపోవడం కోసం మా ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలు రైతన్నలకు కానీ, మహిళలకు కానీ, నిరుద్యోగులకు కానీ, అదేవిధంగా మొన్న ఏదైతే జనవరి ఇరవై ఆరు నాడు మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నాలుగు పథకాలను ఇంప్లిమెంట్ చేసి అర్హులందరికీ రేషన్ కార్డులు, అర్హులందరికీ ఇందిరమ్మ ఇల్లు, రైతులందరికీ రైతు భరోసా, అదేవిధంగా భూమి లేని వ్యవసాయ కూలీలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఇవి ఇంప్లిమెంట్ చేస్తున్నాం. మా కార్యకర్తలు కూడా జనాలకు వెళ్ళి ఇవి నేరుగా వాళ్ళకు అందే విధంగా చూసే విధంగా కార్యాచరణ చేస్తున్నాం. మా ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ మాట అంటే మాట నిలబెట్టుకునే పార్టీ. గాంధీ కుటుంబం ఒక మాట ఇచ్చిందంటే దాన్ని శిలాశాసనంగా మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏకకాలంలో ఇరవై ఏడు రోజుల్లో ఇరవై ఒక్క వెయ్యి కోట్లు, ఇరవై ఒక్క లక్షల కోట్లతోటి రైతు రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీది. కానీ కొంతమంది ప్రతిపక్ష నాయకులు వాళ్ళ పింక్ మీడియా ద్వారా, వాళ్ళ సోషల్ మీడియా ద్వారా అసత్య ప్రచారం చేస్తున్నారు. నేను మా కార్యకర్తలకు ఒకటే ధైర్యం ఇస్తున్నా, భరోసా ఇస్తున్నా. ఇక్కడ ఆలయ నియోజకవర్గం ఎమ్మెల్యేగా, ప్రభుత్వ విప్గా మీకు మేము అండ ఉంటాం, మాకు ప్రభుత్వం అండగా ఉంది. రైత ప్రతి రైతన్నకు భరోసా ఇవ్వండి, రైతు భరోసా పడుతుంది వాళ్ళ ఖాతాలో. ప్రతి అక్కకు చెప్పండి, వాళ్లకు మనం ఉచిత ఆర్టీసీ సౌకర్యం కల్పిస్తున్నాం. ప్రతి గృహానికి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ ఇస్తున్నాం. మా అక్క చెల్లెల కోసం ఐదు వందలకే గ్యాస్ ఇస్తున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో సంక్షేమాలతో పాటు అభివృద్ధి ఆలయ నియోజకవర్గానికి సుమారు ఇప్పటికే ఏడు వందల కోట్లతోటి రోడ్లు కానీ, బ్రిడ్జీలు కానీ, కల్వర్ట్లు కూడా మేము పెద్ద ఎత్తున శాంక్షన్ చేయగలిగినాం. ముఖ్యంగా గత ప్రభుత్వాలు పదేళ్లలో ఇక్కడ నీళ్ళు వచ్చే అవకాశాలున్నా ఇక్కడ మల్లన్న సాగర్ కానీ, కొండపోచమ్మ కానీ, తపాస్పల్లి కానీ, నవాబ్పేట రిజర్వాయర్ నుంచి ఆలేరును ఎడారిగా చేసిర్రు. ఇవాళ మా రైతన్నల సహకారంతో, మా పెద్దల సహకారంతో సుమారు నూట ఇరవై చెరువు నింపినాం. మళ్ళా ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి నవాబ్పేట రిజర్వాయర్ నుంచి గుండాలకు నీళ్ళు అందించే కార్యక్రమం పెడుతున్నాం. ఇవాళ ఇక్కడ కొండపోచమ్మ మల్లన్న సాగర్ నుంచి, అదేవిధంగా గంధమల్ల ప్రాజెక్ట్ నుంచి సుమారు తొంభై రోజులకు పైచిలుకగా గోదావరి నీళ్లు ఆలేరు పరివాహక ప్రాంతం నుంచి అక్కడ ఆత్మకూరు, గుండాల, మోత్కూరు, అడ్డగూడూరు దాకా గోదావరి నీళ్ళిచ్చి మా రైతన్నల కాలు కడిగే అదృష్టం నాకు కల్పించిన ప్రజలకు నిజంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నాదొకటే లక్ష్యం, ప్రతి ఎకరాకు నీళ్ళు అందియాలి, ప్రతి చెరువు నింపాలి. ఆ చెరువుల ద్వారా తాగునీరు, సాగునీరు సమస్య లేకుండా చేయాలనే ఉద్దేశంతో ముందుకు పోతున్నాం. ఇప్పటికీ నాలుగు గ్రామ నాలుగు మండలాలు కార్యకర్తల సమన్వయం చేసినాం, నాలుగు మండలాలు ఎలక్షన్ కార్యాచరణ చేసినాం. మేము ఒక రకంగా అభివృద్ధి చేసుకుంటూ ఒక రకంగా సమన్వయం చేసుకుంటూ గ్రామాలలో ముందుకు పోతున్నాం. ఇలా ఆలేరులో ఉన్నటువంటి అన్ని ఎంపీటీసీలు, అన్ని జెడ్పీటీసీలు, అన్ని సర్పంచులు రేపు సంబంధించినటువంటి రెండు మున్సిపాలిటీలో కూడా కాంగ్రెస్ జెండా ఎగిరేసి మళ్ళీ కాంగ్రెస్ పూర్వవైపు తేవడానికి ప్రతి కార్యకర్తను సమన్వయం చేస్తున్నాం. ముఖ్యంగా కార్యకర్తలకు భరోసా కల్పిస్తున్నాం. కొండంత అండగా మా ప్రభుత్వం మాకు ఉంది కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఆలేరును అన్ని విధాలా అభివృద్ధి చేసుకొని ప్రతి రైతన్నకు వెన్నుదండ ఉండాలి. రైతులకు ప్రోత్సాహకంగా సన్న ధాన్యానికి బోనస్ ఇచ్చుకుంటూ మెరుగైన వంగడాలను అందించుకుంటూ రైతులకు పెద్దపీట వేసిన ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఇప్పటికీ ఇక్కడ రాజాపేట, తుర్కాపల్లి, బొమ్మల రామారం, ఇవాళ ఆలేరు నాలుగు మండలాలు ఏ గ్రా గ్రామాలతో కార్యకర్తలతోటి ఒక్కొక్క గ్రామానికి అర్ధగంట సమయం ఇచ్చి ఆ గ్రామ సమస్యలు, ఆ గ్రామం అభివృద్ధి విషయం, ఫ్యూచర్లో భవిష్యత్తులో ఆ గ్రామానికి కావాల్సిన నిధుల విషయంలో ఒక్కొక్కటిగా సమీక్ష చేసి ఇవాళ ఒక కార్యాచరణ చేసి నాలుగు సంవత్సరాలకు ఏ గ్రామానికి ఏం కావాలి, ఇంకా ఎన్ని రహదారులు పోయాలి, ఎన్ని రోడ్లు వేయాలి, ఇంకా ఎన్ని చెరువులు నింపేది ఉంది, ఆ చెరువులకు ఎక్కడి నుంచి నీళ్ళు తీసుకురావాలి, అవసరమైతే మేము సొంత నిధులు పెట్టైనా కాలువల ద్వారా, కెనాల్ ద్వారా అన్ని చెరువులు నింపాలనే లక్ష్యంతో ముందుకు పోతున్నాం. ఈ ఎనిమిది మండలాలు ప్రతి మండలంలో సమన్వయం చేసుకొని ఆ గ్రామాల్లో కమిటీలు సమర్థంగా నిర్వహించుకొని ముందుకు పోవడం కోసం రేపు వచ్చే స్థానిక సంస్థల కోసం ఇప్పుడే కాంగ్రెస్ పార్టీ యుద్ధానికి సిద్ధమైంది. ఇక్కడ బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ మాకు పోటే లేదు. మేము అభివృద్ధిలో ముందున్నాం. ఇవాళ నీళ్లు తేవడంలో ఆలేరు ప్రజల ఆ ఆకాంక్ష మేరకు ప్రతి గ్రామానికి, ప్రతి రైతన్నకు, ప్రతి ఎకరానికి గోదావరి నిలిచి ఆలేరు ప్రజల కాలు కడగడమే లక్ష్యంగా పనిచేసుకొని ముందుకు పోతున్నాం. నుంచి గోదావరి నీళ్ళు ఇవ్వడం, నీళ్లు వదలడం వల్ల ఎక్కువ క్యూసుక్లు వదలడం వల్ల కొంత machine Bhagiratha pipe line damage అయింది. దానివల్ల ఒక రెండు మూడు రోజులు ఒక నలభై గ్రామాలకు మంచినీరు అంతరాయమైంది. నిన్ననే యుద్ధ ప్రాతిపదికన ఒక హిటాచి పెట్టి అక్కడ నీళ్లు వెడల్పు చేసి మిషన్ భగీరథ పైపును అతకడం వల్ల ఇవాళ నలభై గ్రామాలకు మిషన్ భగీరథ నీళ్ళు వస్తున్నాయి. ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. రెండు రోజులు కొంచెం నీళ్ళకి ఇబ్బంది అయిన మాట వాస్తవం. దాన్ని ఎంబడే ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు ఆ ఎస్సీ కానీ ఈ కానీ ఎంబడే పర్యవేక్షణ చేసి పైప్ లైన్ అతకడం జరిగింది. ఆ నీళ్ళు వస్తున్నాయి. ఏదైతే కొలంపేక వాగు కానీ కాలువపల్లి బ్రిడ్జ్ కానీ ఈ రెండు కూడా ఈ గోదావరి నీళ్లు బంద్ కాగానే ఆ వంతెనలు కూడా ఆ బ్రిడ్జ్ కూడా కట్టిస్తా అని చెప్పి మాటిస్తూ పనులు వేగవంతం చేస్తాం. కూడా అవసరమైతే అక్కడ పెంబర్ తౌతల కాలువ ఉంది, దాని నుంచి నీళ్ళు రావడానికి ఇప్పుడే ఆ శ్రీనివాసపురం, పడేలగూడెం గ్రామాలతో మాట్లాడినాం. తాగునీరు విషయంలో సమ్మర్ యాక్షన్ ప్లాన్ కూడా వేసినాం. అవసరం ఉంటే అక్కడ బోర్లు వేయడం కానీ పైప్ లైన్ వేయడం ద్వారా ఈ ఎండ సమ్మర్లో ప్రతి ఇంటికి నీళ్ళు అందించడమే లక్ష్యంగా పనిచేస్తాం. అవసరమైతే మిషన్ భగీరథ నీళ్లు పెంచి సాగునీటి కోసం మాత్రం అక్కడ జనగామ నుంచి పెంబర్తి నుంచి నీళ్ళు వచ్చే విధంగా కార్యాచరణ చేస్తున్నాం. ఆ రెండు గ్రామాలతో ఇప్పుడే డిస్కస్ చేసి ఆ గ్రామాలకు నీటి ఎద్దడి లేకుండా చేయాలనే లక్ష్యంతో ముందుకు పోతున్నాం.
అన్న ఫైనల్ రెండోది ఈ.
అక్రమ ఇసుకను సహించేది లేదు. ఎవరైనా సొంత ఇంటికి ఎవరైనా ఇల్లు కట్టుకుంటే తప్ప, అది కూడా ఎంఆర్ఓ పర్మిషన్ తోటి చాలం కట్టుకుంటేనే, ఇంటికి పర్మిషన్ ఉంటేనే దానికి ఇసుక ఇవ్వడం జరుగుతుంది తప్ప అక్రమంగా వేరే గ్రామాలకు కానీ హైదరాబాద్ కానీ తరలించే కార్యక్రమం లేదు. వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటాం. మేము పోలీసు మిత్రులకు కూడా పూర్తిగా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. అక్రమ ఇసుకను అరికట్టాలి. ఇప్పటికి కూడా ఆలేరు నీళ్లు భూగర్భ జలాలు అట్టడినాయి కాబట్టి ఇసుక ఉంటేనే మనకు నీళ్లు సమృద్ధిగా భూమిలోకి ఇరుస్తాయి కాబట్టి ఇసుకను ఎంత ఈసుమెత్తు కూడా బయటికి పోనిచ్చే కార్యక్రమం లేదు. అలాంటి వాళ్ళు ఉంటే వాళ్ళ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం.